బడ్జెట్‌పై ఎమ్మెల్యేలకు అవగాహన సదస్సు అసెంబ్లీలోని కమిటీ హాల్లో కాసేపట్లో ప్రారంభం కానుంది. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఆ స్వప్న, మరి కాసేపట్లోనే అసెంబ్లీ కమిటీ హాల్లో ఏదైతే బడ్జెట్కి సంబంధించి అవగాహన సదస్సు అనేది పెట్టారు. ఏదైతే ఈసారి అసెంబ్లీలో దాదాపు ఎనభైకి మందిగా పైగా ఎమ్మెల్యేలు తొలిసారి శాసనసభ్యులుగా ఎన్నికైనారు, అలాగే దాదాపు ఒక ముప్పై తొమ్మిది మంది రెండోసారి ఎన్నికైన వాళ్ళు ఉన్నారు. దీనికి సంబంధించి శాసనసభ సమావేశాల ప్రారంభం నుంచి కూడా నాలుగు దశల్లో వీరికి అవగాహన సదస్సులు అలాగే శిక్షణా తరగతులు నిర్వహిస్తామని చెప్పి స్పీకర్ చెప్తూ వచ్చారు. మరి కాసేపట్లోనే స్పీకర్ అధ్యక్షతన ఈ సమావేశం అనేది జరగనుంది. సభానాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే అన్ని పార్టీల నేతలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇందులో ప్ర ప్రధానంగా పార్లమెంటరీ రీసెర్చ్ కమిటీ ఆధ్వర్యంలో ఈ అవగాహన సదస్సు అనేది జరగనుంది. ఇందులో ఏదైతే బడ్జెట్ పెట్టినప్పటి నుంచి మళ్ళీ తిరిగి బిల్లు ఆమోదం పొందే వరకు ఉన్న ప్రక్రియలు సంబంధించి ప్రధానంగా కొత్త సభ్యులకు అవగాహన కల్పించే విధంగా ఈ సెషన్ అనేది తయారైంది. దాదాపు నాలుగు గంటల పాటు ఈ సమావేశం జరిగే అవకాశాలు ఉన్నాయి. మధ్యాహ్నం వరకు ఈ సమావేశం జరిగిన తర్వాత తర్వాత అటు తెలుగుదేశం, జనసేన, అలాగే బీజేపీ ఈ మూడు పార్టీల కూటమి శాసనసభ పక్ష సమావేశం కూడా నిర్వహించనున్నారు. అయితే ఈ సమావేశాలు ఏ విధంగా ఉపయోగపడతాయి ఏంటి అని వివరించేందుకు మనతో సభ్యులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, కాలువ గారు చెప్పండి, మీరు సీనియర్ సభ్యులుగా ఉన్నారు, ఇలాంటి సమావేశాల వల్ల కొత్త వారికి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి ఏంటి?
సమకాలీన రాజకీయ అంశాలతో పాటు సభా నిర్వహణలో ఏ విధంగా సభ్యులు మసలుకోవాలి అనే అంశాలు సభ్యులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. శిక్షణ కార్యక్రమాల పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆది నుంచి ప్రత్యేకమైన శ్రద్ధాసక్తులు ఉన్నాయి. గండిపేట నుంచి కూడా ఒక సుశిక్షితులైన రాజకీయ నాయకులను తయారు చేసే విధంగా ఆయన అనేక కార్యక్రమాలు చేపడుతూ వచ్చారు. ఈసారి అసెంబ్లీలో ఎనభై నాలుగు మంది తొలిసారి శాసనసభ్యులుగా ఎన్నికైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంటే అందరూ చదువుకున్న వాళ్ళు, మేధావులు అయినప్పటికీ కూడా సభా నిర్వహణల విషయంలో వాళ్ళకంత అవగాహన ఉండదు. కాబట్టి ప్రధానంగా బడ్జెట్ సెషన్ కాబట్టి బడ్జెట్ అంశాలపైన ఈరోజు సుశిక్షితులైన మేధావులతో శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ శిక్షణలో ప్రధానంగా వివిధ పద్దుల కింద బడ్జెట్ సమర్పణ ఎలా జరుగుతుంది, దాని మీద ఏ విధంగా చర్చించవచ్చు, మాట్లాడే సభ్యులు ఆ బడ్జెట్ ప్రతిపాదనలపైన సవరణలు కోరే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ చట్టము సభ్యులకు కల్పించిన హక్కులు. వీటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా ప్రభుత్వానికి బాసటగా నిలవాలి, మెరుగైన పాలన అందించడం కోసం ప్రజలకు ప్రభుత్వం చేసే ప్రతి ఖర్చు చేసే ప్రతి రూపాయి సద్వినియోగం అయ్యే విధంగా సభ్యులు వాళ్ళ సలహాలు సూచనలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ శిక్షణా కార్యక్రమాలు ప్రధానంగా బడ్జెట్ అంశాలపైన ఉంటాయి.
మేడం మీరు చెప్పండి మేడం, పలాస నుంచి కొత్తగా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మీ తండ్రి దగ్గర నుంచి మీరు ఎంతో నేర్చుకుని ఉంటారు. ఇప్పుడు కొత్తగా ఈ సమావేశం వల్ల ఇంకా మీకు ఎలా ఉపయోగపడుతుంది, ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇలాంటి ట్రైనింగ్ క్లాసెస్ చాలా ఉపయోగపడతాయండి. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలు అసెంబ్లీ చూడాలంటేనే అసహించుకునే రీతిలోని గత పాలకులు చేశారు. ఈరోజు ఎనభై నాలుగు మంది కొత్త శాసనసభ్యులు, అలాగే రెండోసారి ముఖ్యంగా ఈరోజు బడ్జెట్ కానీ రాష్ట్ర పాలన మీద ఒక అవగాహన, బడ్జెట్లో వివిధ అంశాలకి ఎలాగ ఏ ఏ శాఖలకి ఎంత కేటాయించారు, వాటిని రేపు ఉదయం మేము మళ్ళీ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి మమ్మల్ని అడిగే ఇటు ప్రజలకు కానీ మీడియాకు కానీ ఎక్స్ప్లెయిన్ చేసే విధానంగా అన్నిటి పట్ల ఒక అవగాహన సదస్సు ముఖ్యమంత్రి గారు ఎంతో బాధ్యతగా ఈరోజు చేస్తున్నారు. ఎందుకని అంటున్నామంటే ఐదు సంవత్సరాలు చూసాం అసెంబ్లీలు అంటే తిట్టి తిట్టించే ముఖ్య అప్పటి ముఖ్యమంత్రుల్ని ఆ మంత్రులే తప్పితే అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఐదు సంవత్సరాలు మనం ఏం కోల్పోయాము, ఈరోజు మొట్టమొదటి బడ్జెట్ ఈ ప్రభుత్వం వచ్చాక ఏ ఏ శాఖలకి ఎంత ఇచ్చింది, దాని పట్ల మాకు ఒక అవగాహన కల్పించడం అనేది చాలా మంచి కార్యక్రమం. నిజంగా ఇలాంటి వాటిలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో గండిపేటలో కానీ ఇప్పుడు కానీ తన ఎమ్మెల్యేలు, ముఖ్యంగా ఎమ్మెల్యేలకు ఒక అవగాహన ఉండాలని ఒక ముందు ఆలోచనతో ఇలాంటి పెట్టడం ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు హర్షిస్తున్నామండి. Thank you.
Sir మీరు చెప్పండి సార్, ఓ పక్కన ఇటు శిక్షణ ఇచ్చి కొత్త ఎమ్మెల్యేలకి శిక్షణ ఇచ్చి వాళ్ళని సుశిక్షితులు చేయాలని చెప్పి కార్యక్రమం ఒకటి పెడుతుంటే అటు పదకొండు మంది మాత్రం గైర్హాజరు అవుతామని తేల్చి చెప్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు ఏంటి?
అంటే ఆయన పులివెందుల పిరికిబంద్ ఆయన జగన్మోహన్ రెడ్డి. కనీసం ఆయన రాలేదు, ఆయనకి ధైర్యం లేదు. మిగతా పది మందిని పంపించవచ్చు కదా, అది కూడా లేదు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఆయన ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు మీడియా ముందుకు రాలే. ఆయన తిరుమల సెట్టింగ్ ఇంట్లో వేసుకొని నేను తిరుమలకు పోబడలేదు, నా ఇంట్లోనే సెట్టింగ్ ఉందని చెప్పి చెప్పాడు. అది ఆయన నేనేమంటానంటే ఒక శాసనసభకి చట్టసభకి ప్రజలు ఎన్నుకొని అక్కడికి పొమ్మంటే అక్కడికి పోయే శాసనసభకు నేను పోను, ఇంట్లో సాక్షి సాక్ష్యంగా, ఇంట్లో అంటే ఆయన మీడియా ముందు రోజు మాట్లాడుతా అంట, అంటే సాక్షి ఎదురుగా పెట్టుకొని అదే సాక్ష్యంగా మాట్లాడుతా అంట. ఇంకా అవసరం లేదంట శాసన చట్టసభ అవసరం లేదంట. అంటే చట్టాలు చేసే శాసనసభ, ప్రజలు ఎన్నుకునే ఐదు కోట్ల మంది ఎన్నుకునే సభ, దానికి కూడా ఆయనకి దాని విలువేంటో తెలియని వాడు జగన్మోహన్ రెడ్డి.
సార్ కొలికపూడి గారు, మీరు చెప్పండి, మీరు ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ శిక్షణ తరగతుల వల్ల మీకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయంటారు? ఏం నేర్చుకుందాం అనుకుంటున్నారు?
అంటే సాధారణ రాజకీయ చర్చల కన్నా బడ్జెట్ బడ్జెట్ మీద చర్చ కాస్త భిన్నంగా ఉంటుందండి. కాబట్టి బడ్జెట్కి సంబంధించిన సాంకేతిక అంశాలు ఏంటి? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో జనరల్ బడ్జెట్, రైల్వే బడ్జెట్ ఉంటాయి. అలానే ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో జనరల్ బడ్జెట్, వ్యవసాయ బడ్జెట్ ఉంది. తర్వాత బడ్జెట్కి సంబంధించిన వివిధ పద్దుల్ని ఆమోదించేటప్పుడు ఆ తీర్మానాలు, వాటి ప్రక్రియ, వీటన్నిటినీ గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, అదే సమయంలో స్పీకర్ గారి నాయకత్వంలో అనుభవజ్ఞులైన శాసనసభ్యులు, అలాగనే ఢిల్లీ నుంచి వచ్చిన కొంతమంది నిపుణులు ఈరోజు ఈ అవగాహన తరగతుల్లో ఒక అవగాహన కల్పించడం కోసం ఒక ఓరియంటేషన్ క్లాస్ ఏర్పాటు చేయడం జరిగిందండి. Thank you.
ఇది ఎమ్మెల్యేల స్పందన. ఏదైతే ఈ ఇలాంటి సమావేశాలు కొత్తగా ఎన్నికైన వాళ్ళకి ఎంతో ఉపయోగకరమని కూడా చెప్తున్నారు. అలాగే అసెంబ్లీకి రాకుండా బయట ఏదైతే మాక్ అసెంబ్లీ అనేది వైసీపీ నిర్వహిస్తుందో దీన్ని కూడా నేతలు తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఏదైతే చట్టసభల్లో చట్టాన్ని చట్టసభలను గౌరవించి తీసుకోవాల్సిన నిర్ణయాలకు సంబంధించి ఖచ్చితంగా ఇలాంటి అవగాహన సదస్సులు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని నేతల స్పందన ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ భాస్కర్తో V S N Krishna, E T V news, Amaravati. Over to studio.